హలో అండి, welcome to my channel. Twenty twenty ఫోర్లో నేను చిన్న ట్రిప్ అన్నమాట, ఎదురింటి అక్కతో పక్కన ఫ్రెండ్తో వెళ్ళామన్నమాట. ఇది బిర్లా టెంపుల్ అనమాట. నేను సిటీకి వచ్చి ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్లో ఇప్పటి వరకు నేను బిర్లా టెంపుల్ చూడలేదండి. అసలు నమ్ముతారా ఎవరైనా? కానీ నేను వెళ్ళలేదు. ఎప్పుడు హరే బరే జీవితాలు, ఎప్పుడు జాబు జాబు జాబు, పిల్లలు జాబు, ఫ్యామిలీ అన్నట్టు అసలు లైఫ్లో ఏ ఎంజాయ్మెంట్ లేకుండా ఉండి ప్రజెంట్ ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటున్నాను కాబట్టి ఇంకా అక్క వాళ్ళు వెళ్దాము అని అంటే ఇంకా వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. అక్కడ టెంపుల్ విజిట్ చేసుకొని తర్వాత ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్ళామన్నమాట. ఇది అక్కడే అనమాట. అసలు చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేశాను అనమాట అక్క అనమాట. అవి బనానా చెట్టులాగా ఉన్నాయి కదా, చాలా బాగుంది. అసలు ఎంత నీడుందో, చాలా చల్లగా ఉంది. నెక్స్ట్ కాస్త ముందుకు వచ్చాక అగో బనానాస్ ఉండే గెల టైప్ ఉంది, గ్రేప్స్, పైనాపిల్ అలా ఉండేలాగా అసలు ఎంత బాగున్నాయో. అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసామన్నమాట. చాలా బాగా అనిపించింది. అలా ఎలా డిజైన్ చేశారు చూడండి. నిజంగా పిల్లలు పిల్లలు అయితే చాలా ఎగ్జైట్ అవుతారు అంత పెద్ద బనానా అనేసి. ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్తే చాలా ఎంజాయ్ చేస్తారు అనిపించింది. మేమైతే బయట పాప్కార్న్ కొనుక్కున్నాము. బయట అయితే కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటుంది, ట్వంటీ రూపీస్ ఒకటి పాప్కార్న్. అదే లోపలైతే కొంచెం ఎక్కువ ఉంటుందని చెప్పారనమాట. అందుకే తీసుకొని వెళ్ళాము. ఆ పాప్కార్న్ అయిపోయేంత వరకు మొత్తం రౌండ్లు వేస్తూనే ఉన్నాము. పక్కన మొక్కలు చూడండి, అలా రౌండ్గా అలా <clears throat> iron rods చుట్టి అలా పెట్టారు డెకరేషన్గా. చాలా బాగుంది. ఎప్పుడు చూడలేదు కదా, ఎలా కొత్తగా ఎగ్జైట్మెంట్ అవుతున్నాను నేనైతే. వాళ్ళైతే నవ్వుతున్నారు, వాళ్ళు ఇంతకుముందు వెళ్ళారనమాట మా మా ఫ్రెండ్స్. కానీ నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను కదా, అదే నవ్వుతున్నాను నా ఎగ్జైట్మెంట్ చూసి. అలా రౌండ్లు వేసి వేసి అసలు చాలా అలసిపోయాము యాక్చువల్గా. అలా వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఎక్కడ నీడుంటే అక్కడ బెంచెస్ అవి చాలా బాగున్నాయి కదా, అక్కడక్కడ మధ్య మధ్యలో కూర్చొని వాటర్ తాగుతూ పాప్కార్న్ తింటూ ఇంకా అలా అయిపోయింది.
అలా.
గ్రీనరీ అయితే చాలా బాగుందండి. నీడ అసలు గ్రీనరీ చాలా బాగుంది. ఇక్కడ వాటర్ అలా లోపల నుండి వస్తాయి కదా. పిల్లలు వచ్చారు, అసలు స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లలు తెలియదు కానీ చాలామంది విజిట్ చేయడానికి వచ్చారనమాట. వాళ్ళని చూస్తూ కాసేపు టైం స్పెండ్ చేసాము అక్కడ. అక్కడ నుంచి ఇక్కడ చూసారా ఎలా ఉందో పైన మొత్తం అలా పెట్టాలి అంటే అసలు ఎంత టెక్నిక్ ఉండాలి అలా చేయడానికి. చాలా బాగుంది అసలు. ఆ చెట్లల్లో ఉన్నట్టే అనిపిస్తుంది అక్కడ. కాకపోతే అదంతా ఆర్టిఫిషియల్, కానీ చాలా బాగా చేశారు.
ఎంత బాగుందో.
బాగా నచ్చింది నాకైతే.
పదిహేను ఏళ్ళ నుంచి అసలు ఎప్పుడు రాలేదు.
పిల్లలైతే భలే చూసి ఎంత ఎగ్జైట్ అవుతారో అనిపించింది.
ఆ, నువ్వు ఇరవై ఏళ్ళు, నేను పదిహేను ఏళ్ళు సిటీకి వచ్చి.
చాలా బాగుంది. ఆ పిల్లలు అక్కడ వచ్చారు కదా, కాలేజ్ పిల్లలు, బాగా భలే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
ఆ. ఉమ్.
చాలా బాగుంది. అలా నడిచి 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 నిజంగా కాళ్ళు నొప్పులు వచ్చేసాయండి. ట్రైన్ ఉందంట కానీ ఇప్పుడు ట్రైన్ పని చేయట్లేదు అని అన్నారనమాట. అందుకే ట్రైన్ ఇంకా ఎక్కలేదు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ చాలా పెద్దగా ఉంది కదా, అసలు చాలా అలసిపోయినట్టు అనిపించింది మాకైతే. ఇక్కడ చూసారా బోట్, చిన్న చిన్న బోట్లు ఉన్నాయి. నిజంగా హైదరాబాద్లో ఉండి చూడాల్సిన ప్లేస్ అనమాట. కానీ ఇన్ని సంవత్సరాల్లో నేను ఏ రోజు వెళ్ళలేదు అసలు.
ఎంత మిస్ అయ్యాను అనేది ఇప్పుడు చాలా అర్థమైపోతుంది. అది కనిపించేదే అండి, అది ట్రైన్ వెళ్ళే దారి లోపల. కాకపోతే అవి మరి ఎందుకు లేదో ట్రైన్ తెలియదు. నడిచి నడిచి కాళ్ళు అయితే బాగా నొప్పులు వచ్చేసాయి. ఇంకా అక్కడ నుంచి ఎన్టీ రామారావు సమాధి దగ్గరికి వెళ్ళాము. సో చెప్పులు బయట ఇప్పేసి వెళ్ళమన్నారు. సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు బయట. చాలా బాగుంది అసలు వెళ్తుంటే. అసలు ఎలా కట్టారో ఏమో తెలియదు, చాలా భలే అనిపించింది. ఎంత అందంగా కట్టారో. మంచి సమాధి అయితే చాలా పెద్దగా ఉందండి. నేను ఫస్ట్ టైం చూశాను. నా లైఫ్లో చూడాల్సినదే ఒక ఒకటి అని అనిపించింది, అది చూశాను అనమాట. చాలా బాగుంది, చాలా బాగుంది. చాలామంది వస్తూ వెళ్తూనే ఉన్నారు. వావ్, చాలా బాగుంది. ఇంకా రిటర్న్ వెళ్ళిపోదాం అనేసి ఇంకా వచ్చేసాము. బయటికి వచ్చి ఒక చెరుకు రసం గ్లాస్ తాగేసి మెల్లిగా వస్తూ అక్కడ అమరవీరుల స్తూపం ఒకటి కనిపించింది. ఎంత బాగుందో నిజంగా అక్కడ. అంతే, ఇంకా మా ట్రిప్ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.